నమస్తే అండి. ఏపీలో ఎమ్మెల్యే కోటాకు సంబంధించి 5 ఎమ్మెల్సీ స్థానాలకు ప్రకటన జారీ చేయడం జరిగింది, నోటిఫికేషన్ అయితే. మరి అలాంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఆశావహులు ఇబ్బడి ముబ్బడిగా ఇప్పుడు ఉన్నారని చెప్పొచ్చు. మరి వీళ్ళందరికీ కూడా పార్టీ హైకమాండ్ ఏం చేస్తుంది? ఇప్పుడు అందరికీ ఎమ్మెల్సీ స్థానాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి పార్టీ హైకమాండ్ నుంచి ఆదేశాల మేరకు పల్లా శ్రీనివాసరావు రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షుడు, ఆయన అందరికీ స్వయంగా రంగంలోకి దిగి ఫోన్లు చేసి చెప్తున్నట్లుగా 2027 కోటాలో అవకాశం కల్పిస్తామని, ఇది మీ అందరికీ కూడా పార్టీ అధినేత చంద్రబాబు గారు చెప్పమన్నారంటూ ఆయనకి స్వయంగా అందరికీ ఫోన్ చేసి చెప్పడం జరుగుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు సమాచారం అది. అయితే ఏపీలో ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్సీలకి సంబంధించి మార్చి 20న ఎన్నికలు జరుగుతున్నాయి. దీనిలో ఒక ఎమ్మెల్సీ స్థానానికి జనసేనకు కేటాయించారు, అది నాగబాబు గారికి కన్ఫర్మ్ అయింది. అయితే మరొక ఎమ్మెల్సీ స్థానాన్ని బీజేపీ అధిష్టానం పట్టుపట్టడంతో ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని బీజేపీకి కేటాయించినట్టు సమాచారం. అలాగే ఇక మిగిలిన 3 స్థానాలకు టీడీపీ అభ్యర్థులు ఎవరనేది ఇంకా తెలియరావాల్సి ఉంది. అది అంతా కూడా ఉత్కంఠంగా ఉంది. మరి చంద్రబాబుతో పాటుగా సీనియర్ అగ్రనేతలు కూడా తెలుగుదేశంకి చెందినటువంటి వాళ్ళు ఈ 3 స్థానాలు ఎవరికి ఇవ్వాలనేటటువంటి విధంగా ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం. అయితే ముఖ్యంగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ అలాగే మాజీ ఎమ్మెల్యే ఆయన పొత్తులో భాగంగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్యే టికెట్ ఆయనకి రాలేదు. ఆ ఎమ్మెల్యే టికెట్ అక్కడ పిఠాపురంకి సంబంధించి జనసేనకు అధినేత పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేశారు, ఆయనకి కేటాయించడం జరిగింది. ఆయన గెలుపు కోసం వర్మ గారు చాలా కష్టపడ్డారు. అదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సందర్భాల్లో నా గెలుపులో భాగం వర్మకు కూడా ఉంది, నా గెలుపు కోసం ప్రయత్నం చేశాడు, సీట్ను త్యాగం చేశాడు, కాబట్టి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకే ఒక ఎమ్మెల్సీ స్థానం, మొదటి ఎమ్మెల్సీ స్థానం ఆయనకి కేటాయిస్తాము అనేటటువంటి విధంగా ఆయన చెప్పారు. అది చంద్రబాబు నాయుడు గారు కూడా మాట ఇవ్వటం జరిగింది. కానీ ఇప్పుడు నో ఛాన్స్ అని చెప్పినట్లు తెలుస్తుంది. వర్మకు ఈసారి నో ఛాన్స్ ఎమ్మెల్సీ స్థానము అని తెలుస్తుంది. మరి అలాగే TD Janardhan, D Ramarao, P Ashok Babu, party knowledge centre chief Malyadri, మాజీ మంత్రి కెఎస్ జవహర్లకు కూడా ఈసారి సారీ బాస్ అంటూ స్పష్టం చేసినట్లు సమాచారం. మరి ఈ 3 స్థానాలకు ఎవరికి కేటాయిస్తారు, 3 ఎమ్మెల్సీ స్థానాల్లో ఎవరిని ఉంచుతారు అనేటటువంటిది ఉత్కంఠంగా ఇప్పుడు పార్టీలో నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.